Praise the Lord. Good morning everyone. అందరూ బాగున్నారా? ఈరోజు జీవాహారము రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యూదా వారందరును యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరూ ఐశ్వర్యము ఘనత కలిగి ఉండాలని కోరుకుంటారు కదండి. లేదు, నాకు దరిద్రంలో ఉండాలి, నాకేమాత్రము గుర్తింపు వద్దు అని మీలో ఎవరైనా అనుకుంటారా? పొరపాటున కూడా ఎవరు అనుకోరు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా నలుగురు మధ్యలో ఉన్నప్పుడు ఆయన గొప్పగా ఉండాలని, అందరిలో తనకు ప్రత్యేకత కలిగి ఉండాలని, కష్టపడి సంపాదించాలని, ఉన్నతమైన జీవితం జీవించాలని ఆశపడతారు. అందుకోసము కావలసిన కృషి చేస్తారు. రాత్రనక పగలనక కష్టపడేవారు కూడా ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఎన్నటిన్నటికీ ఆశీర్వాదమని. ఇక్కడ రాజైన యెహోషాపాతు గురించి వాక్యం సెలవిస్తుంది. ఆయన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములో నడిచిన మార్గమందు నడుచుచు బయలుదేవతలను అన్య దేవతలను ఆశ్రయింపక తన తండ్రి దేవుడైన యెహోవాను ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నాడు. ప్రభునకు హేయమైన కార్యము విగ్రహారాధన. అట్టి విగ్రహారాధనను యెహోషాపాతు దూరంగా ఉంచాడు. ఉన్నత స్థలమును, దేవతా స్తంభములను యూదావారిలో ఉండకుండా సమూలంగా ధ్వంసం చేసి దావీదు ఏ విధంగా దేవుణ్ణి వెంబడించాడో అట్టి భయభక్తులు దేవునియందు నిలిపి ఉన్నాడు. మనందరికి కూడా ఇదే వాక్యం వర్తిస్తుంది. ఘనత ఐశ్వర్యములు మీకు కావాలనంటే సూత్రం ఒకటే, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకొనుటకే సమస్తమైన జ్ఞానము, సమస్తమైన ఆశీర్వాదములకు మూలము. ఒక చిన్న కుర్రవాడు ఉన్నాడు. తను ఎంతగానో దేవుణ్ణి ఇష్టపడుతూ పాటలు పాడుకుంటూ గొర్రెలు కాసుకుంటూ ఈ లోకంతో సంబంధం లేకుండా పొలాల్లో ఎక్కడో పచ్చిక బయల్లో తన గొర్రెలను మేపుకుంటూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా పేరు ప్రఖ్యాతల కోసము, తన అన్నదమ్ముల గుర్తింపు కోసము ప్రాకులాడిన వాడు కాదు. కానీ సమూయేలు ప్రవక్త వెతుక్కుంటూ వచ్చి ఆ కుర్రవాడిని అభిషేకించాడు. ఆయనే మహారాజైన దావీదు.
అందరికీ ఏలికగా రాజుగా దేవుడు ఆయన్ను నిలవబెట్టి ఉన్నాడు. దావీదు ఏమైనా పాకులాడా అధికారం కోసము, ఘనత కోసము, ఐశ్వర్యం కోసము? ఏనాడు లేదు. కేవలం ఆయన చేసింది దేవుని యందు సంపూర్ణమైన భయభక్తులు. పూర్ణ హృదయంతో ఆయన్ను ప్రేమించాడు. తనను తాను మరచిపోయి ఆయనను స్తుతించాడు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్న పరిస్థితులను మరచిపోయి పిల్లను గురవి తీసుకొని వాయించుచు వాద్యముల చేత సంగీతములతో దేవుణ్ణి ఏ విధంగా స్తుతించి ఆరాధించాడో, మహారాజుగా ఉన్నప్పుడు కూడా తన రాజవస్త్రమును అనగా తన ఘనతకు మారిపోయినటువంటి కిరీటాన్ని, వస్త్రములను పక్కన పెట్టివేసి ఆయన మందసం ముందర పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించి ఉన్నాడు. తన భార్య కూడా హృదయమందు అతన్ని అసహించుకుంది. ఒక మహారాజు అయిండి ఈ విధంగా వీధుల్లో నాట్యమాడుతూ ఆరాధించడం అవసరమా అని. అందువలన దేవుడు ఆమె గర్భాన్ని మూసివేశాడని వాక్యం సెలవిస్తుంది. ఎవ్వరు ఏమనుకున్నా సరే, నీ పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు, నీ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మనకు అనవసరం. నీవు నీ పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించినట్లయితే ఎంతమందిలో ఉన్నా ప్రార్థించకుండా నీవు భోజనం చేయడానికి కూడా ఇష్టపడవు. ఎంతమంది ఉంటే మనకెందుకండి? భోజనానికి ముందు ప్రార్థించడము నీకు అలవాటు. అది హోటల్ అయితే ఏంటి, ఇండ్లు అయితేనేంటి, స్కూల్ అయితే ఏంటి, కాలేజ్ అయితేనేంటి, పెద్ద ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు నీ కొలీగ్స్ మధ్య అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి. ఈరోజు చాలా మంది నలుగురిలో ప్రార్థన చేయడానికి సిగ్గుపడతా ఉంటారు. ఆ విధంగా ఉండకూడదు. దేవుణ్ణి ఎక్కడున్నా నీవు ఆయన నామాన్ని ఒప్పుకోవాలి. నీవు ఆయన నామాన్ని నలుగురు ముందు ఒప్పుకున్నట్లయితే ప్రభు నిన్ను పరలోకంలో అందరి ఎదుట నీ పేరును పిలుస్తారు, నిన్ను తన బిడ్డగా ఒప్పుకుంటారు. ఏది ఘనమైనదో ఏది నీచమైనదో తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయమని దేవుని అడగండి. సౌలు మహారాజు ఉన్నాడు. ఆయన అధికారం కొరకు ఎంతగానో ఆశపడ్డాడు. దావీదును దేవుడు అభిషేకించడాన్ని తెలిసి కూడా దావీదును చంపి శాశ్వతంగా ఇశ్రాయేలు మీద ఆయనే రాజుగా ఉండాలని ఎంతగానో పేరు ప్రఖ్యాతల కోసం ప్రాకులాడి ఆఖరికి తన పేరు నిలబెట్టుకోవడానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి దావీదు యొక్క మామగా ఉండడానికి, ఆయనపై అధికారం చేయడానికి ఇష్టపడ్డాడు. కానీ అది ఆయనకు దక్కనే లేదు. నిజంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతల కోసం, ఐశ్వర్యం కోసము నీవు ఎంత పరుగులు తీసినా యెహోవా ఆశీర్వదించనిది అది నీ యొద్దకు రాదు. నువ్వు ఎంత పరుగులు తీస్తే దానికోసం ఎంత ఆశపడితే అది నీకు అంత దూరంగా వెళుతుంది. ఎప్పుడైతే నీవు దాన్ని విసర్జిస్తావో, దేవుని యందు అన్నీ నాకు ఉన్నాయని విశ్వసించి అన్నింటికంటే ముందు నీవు దేవుణ్ణి ఎప్పుడు ఉంచుతావో అప్పుడు సమస్తము దేవుడు నీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పడేస్తాడు. నీవు ఎలుగెత్తి హృదయపూర్వకంగా చెప్పాలి, నాకేమున్నా అది దేవుడిచ్చిందే అని.
కనుక వాక్యం వింటున్న మీ అందరికీ దేవుడు సమృద్ధి అయిన ఐశ్వర్యమును ఘనతను దయచేయునుగాక. దరిద్రంలో ఉండటము దేవుని చిత్తము కానే కాదు. కనుక ఆయన తప్పక మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కావలసిందంతా ఆయన యందు నిజమైన భక్తి విశ్వాసములతో ముందుకు సాగిపోవడమే. దేవుడి వాక్యమును మనందరి జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. గొప్ప దేవ, రాజుల రాజా, ప్రభుల ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు నాయన. నా దేవుడిగా ఉన్నందుకు ప్రభువ, నా రాజుగా ఉన్నందుకు, నా తండ్రిగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కొనియాడుతున్నాను తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను తండ్రి దృష్టించుచున్న దేవుడు నాయన, వారి అక్కరతలను ఎరిగిన దేవుడు ప్రభువ. ఒకని గర్భము మూయుట తెరుచుట యెహోవా వశమన్న ఎంతమంది అయితే ప్రభువ గర్భఫలము లేక తండ్రి బాధపడుచున్నారో అట్టి బిడ్డల ఒడిని తండ్రి స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ నింపండి. ఆర్థిక అవసరతతో దరిద్రతతో కొట్టుమిట్టాడుతున్న వారు ఉన్నారు ప్రభా. వారి అప్పులన్నీ కూడా కొట్టివేయనంత ఐశ్వర్యమును వారి జీవితంలో కుమ్మరించండి ప్రభా. పట్టజాలనంత ఐశ్వర్యమును వారికి దయచేయండి, ఆశీర్వదించండి. ఎవరైతే జ్ఞానము కొదవగా ఉన్నదని ప్రభా నీ సన్నిధిని అన్నారో అట్టి బిడ్డలకు మెండైన జ్ఞానమును దయచేయండి. జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిధి నీయందున్నాయని ప్రభా మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము తండ్రి. ప్రయాణాలు అందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వృద్ధులను ఆయురారోగ్యాలతో దీవించండి. అనారోగ్యంతో ఉన్న వారికి బలమును దయచేయండి. వారి అనారోగ్యంలో నుంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. మమ్మల్ని అందరినీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ, మా అవసరతలన్నింటినీ మీ పాదాల దగ్గర వదిలివేస్తూ, మమ్మల్ని మేము మీకు సరెండర్ చేసుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభువును నా రక్షకుడైన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.